మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి కెటిఆర్‌కు సవాల్ విసిరారు. నల్గొండలో రిజైన్ చేస్తా, కేటీఆర్ సిరిసిల్లలో రిజైన్ చేయాలని, నేను సిరిసిల్లలో పోటీ చేసి గెలుస్తా, ఇక కారు షెడ్డు మూసుకోవాలని, కేటీఆర్ ఓడిపోతే పార్టీ క్లోజ్ చేస్తానని కేసీఆర్ ప్రకటన చేస్తారా అని మంత్రి కోమటిరెడ్డి ప్రశ్నించారు. తాను సిరిసిల్లలో ఓడిపోతే రాజకీయాలు తప్పుకుంటానని, కేటీఆర్‌కు టెక్నికల్ నాలెడ్జ్ లేదని మంత్రి కోమటిరెడ్డి విమర్శించారు.
సిరిసిల్ల రిజైన్ చేయి, నేను కూడా రిజైన్ చేస్తా, అక్కడ కాంటాక్ట్ చేయి, నువ్వు నా మీద గెలువు, నేను పార్టీకి రిటైర్ అవుతా. నువ్వు ఓడిపోతే మీ నాయనతో స్టేట్మెంట్ ఇప్పి మా పార్టీ బంద్ చేసుకుంటామని. సార్ అయిపోయింది. ఒకసారి ఆ పరిజ్ఞానం ఎట్లా పార్టీ అయిపోయింది ఆ పని. ఈ దెబ్బతో నా పార్టీని క్లోజ్ చేస్తే మాకు ఫ్రీ ఉంటుంది. 20 years కాంగ్రెసే ఉంటాం రూలింగ్లో. ఆయన మాటలు ఆయనకు ప్రౌడ్ ఎక్కువైంది. మన రాహుల్ గాంధీని, సోనియా గాంధీని ప్రగతి నివేదన గవర్నమెంట్ పైసలతోని పబ్లిక్ మీటింగ్ అంటే ఇష్టం ఉన్న లాంగ్వేజ్ తిట్టాము. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ తిట్టే ఫ్యామిలీ వాళ్ళ దేశం కోసం వాళ్ళ నాయనమ్మని వాళ్ళ ఫాదర్ని పోగొట్టుకుంటారు.